Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు మెంతి పరాటా చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఒక 10 to 15 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఫ్రెష్ మెంతి కూర ఉంటే చాలు, ఇలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు, లేకపోతే నైట్ కూడా తినొచ్చు. ఇక్కడ నేను 1.5 కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇందులోకి ఒక 1 ఇంచు అల్లం ముక్క, 4 నుంచి 5 వెల్లుల్లి మంచిగా తరిగేసేసి వేసుకున్నాను. ఇది ఒక మీడియం సైజు మెంతికూర కట్ట అండి. ఇది సన్నగా చాప్ చేసేసుకోవాలి. మీరు మొలకల కూర వేసుకున్నా సరే సరిపోతుందండి, మెంతి మొలకల కూర ఉంటుంది కదా. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా తరిగేసేసి వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ అంత కారం వేస్తున్నాను. మీరు కారం ఇష్టం లేకపోతే స్కిప్ చేసి పచ్చిమిర్చి వేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసేసి ఇలా ఇవన్నీ బాగా కలుపుకోవాలి. అంతకంటే ముందు ఒక టీ స్పూన్ అంత వాము వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర పౌడర్ అండి. ఇవన్నీ వేసేసి ఈ పిండితో ఇవన్నీ ఫస్ట్ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేయకుండానే ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మెత్తగా పిండిని తడుపుకోవాలండి. మరీ లూజ్గా అయ్యేదాకా కాదు, కొంచెం మరీ గట్టిగా ఉండొద్దు, మీడియంగా ఉంటే బాగుంటుందండి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూనే తడుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఒక టీ స్పూన్ అంత ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరే. ఇలా మళ్ళీ ఒకసారి బాగా తడుపుకోవాలి. ఇలా పిండి ఇలా మొత్తం పక్కన పెట్టుకొని, ఇదేమి నానపెట్టాల్సిన అవసరం లేదండి, ఇమీడియట్గా చేసేయచ్చు పరాటా. ఇలా మీకు నచ్చిన సైజ్ అంతా పిండి ఉండ తీసుకొని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసేసి పీట మీద పొడి పిండి అద్దుకొని కొంచెం ఈ పిండి ఉండ పెట్టేసేసి రౌండ్గా అన్ని సైడ్స్ ఈక్వల్గా వచ్చేదాకా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోవాలి. ఒక సైడ్ లావుగా వచ్చి ఒక సైడ్ సన్నగా వస్తే మంచిగా కుక్ అవ్వదు కాబట్టి కంప్లీట్గా అన్ని సైడ్స్ ఈక్వల్ వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మీకు పిండి ఎక్కువ లూజ్ ఉంటే అంటే మెత్తగా అయిపోతే ఇలా ఎక్కువ పిండి అద్దుకోండి, లేదంటే మామూలుగానే ఉంటే కొంచెం పిండి అద్దుకున్నా సరిపోతుంది పొడి పిండి. ఇలా మీకు పెద్దగా కావాలనుకుంటే పెద్దగా చేసుకోండి, చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోండి. ఇలా చేసుకున్నాక ఒక ప్యాన్ పెట్టేసేసుకొని మీరు బటర్తో అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసి ఒక సైడ్ టర్న్ చేసుకున్నాక అప్పుడు ఆయిల్ అప్లై చేయాలి. ఇక్కడ నేనైతే ఆయిల్తో ఫ్రై చేస్తున్నాను. మీరు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటా అంటే ఓకే. బటర్ అయితే కనుక ఫస్టే వేసేసి ఇది పరాటా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ మంచిగా ఫ్రై అయ్యేదాకా, కుక్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇది సన్నగా ఉంటాయి కాబట్టి కొంచెం మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. ఇలా మనకి తెలుస్తుంది కదండి, ఇలా బుడపలు బుడపల్లా కొంచెం తెలిసిన వచ్చినప్పుడు మంచిగా కుక్ అయినట్టు. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగతావి కూడా అలానే చేసుకోవాలి. తర్వాత వీటిని పెరుగుతో కానీ లేకపోతే అల్లం చట్నీ ఉంటుంది కదా అదైనా సరే, లేకపోతే ఏదైనా కర్రీతో అయినా సరే, వెజిటబుల్ కర్రీతో అయినా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. చూస్తున్నారు కదా ఎంత సన్నగా వచ్చాయో మంచిగా. Thank you for watching.